క్రమబద్ధీకరణ పేరిట ఒప్పంద ఉద్యోగులని జగన్ నిలువునా మోసం చేశారు. మేనిఫెస్టోలో చెప్పిన దానికి భిన్నంగా వివిధ నిబంధనల సాకును చూపి రెగ్యులరైజ్కు ఉత్తర్వులు ఇచ్చి నయవంచనకు పాల్పడ్డారు. అది కూడా ఎన్నికల కోడ్ వచ్చే వరకు ఆగి అత్యంత స్వల్పంగా క్రమబద్ధీకరించారు. పైగా పీఆర్సీతో రావాల్సిన వేతనాలను సైతం ఇవ్వని పరిస్థితి. మరోవైపు ప్రభుత్వ ఉద్యోగులంటూ సంక్షేమ పథకాలను సైతం వారిని దూరం చేశారు.
ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టిన నాటి నుంచి జగన్ ఒప్పంద ఉద్యోగుల క్రమబద్ధీకరణ అంశానికి సంబంధించి రకరకాల నిబంధనలు తెరపైకి తీసుకొచ్చారు. వడపోతలపై వడపోతలు చేసి సాగదీశారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లోకి వచ్చేంత వరకు ఇదే ధోరణిని ప్రదర్శించి ఇక రెగ్యులరైజ్ చేయలేమంటూ చేతులెత్తేశారు. ఉద్యోగుల క్రమబద్ధీకరణ ఇష్టం లేని జగన్ రెగ్యులరైజ్ సంఖ్యను తగ్గించడానికి మొదట 2014 జూన్ నాటికి 5 ఏళ్ల సర్వీస్ పూర్తి చేసుకున్న వారే అర్హులనే నిబంధన విధించారు. దీనిపై ఉద్యోగుల నుంచి వ్యతిరేకత రావడంతో కొంతకాలం సాగదీసి మాట మార్చారు. 2014 జూన్ నాటికి పనిచేస్తూ ఉండేవారే అర్హులు అన్న నిబంధన తీసుకొచ్చారు. ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న వారినే క్రమబద్ధీకరిస్తామని మరొక నిబంధన పెట్టారు. దీంతో విద్య, వైద్య, ఆరోగ్య, అటవీ, సాంకేతిక విద్యాశాఖ తదితరాల్లో మినహా సొసైటీలు, ప్రభుత్వ రంగ సంస్థలు, కార్పొరేషన్లు, ప్రాజెక్టుల్లో పనిచేస్తున్న వారు అనర్హులయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా 50,000కు పైగా ఒప్పంద ఉద్యోగులు పనిచేస్తుండగా జగన్ సర్కార్ విధించిన నిబంధనలతో కేవలం 10,117 మంది మాత్రమే క్రమబద్ధీకరణకు అర్హత సాధించారు. వారిలో 3,350 మంది ఉద్యోగాలను మాత్రమే రెగ్యులరైజ్ చేశారు.
ఎన్నికల ముందరైతే జగన్మోహన్ రెడ్డి గారు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ కూడా రెగ్యులరైజ్ చేస్తానని ఆయన వాడిన పదాన్నే కనుక తిరిగి మనం గుర్తు చేసుకోవాలంటే సాధ్యమంత ఎక్కువ మందిని త్వరగా పైకి లాగేద్దాం. సెక్రటేరియట్లో మొదటి రోజు ఆయన అడుగుపెట్టిన వెంటనే అది మన ఉద్యోగ సంఘాల నాయకుల సమక్షంలో మీడియా ముందు మాట్లాడిన మాట అది ఇప్పటిదాకా అమలు కాలేదు. నేను మాట తప్పను మడమ తిప్పను అన్నాడు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల విషయంలో ఆయన మాట తప్పుతున్నాడు, మడమ కూడా తిప్పుతున్నాడు. ఇది ఖచ్చితం. అంటే పని చేయించుకోవడానికి కాంట్రాక్ట్ ఉద్యోగులు కావాలి. పని చేయించుకున్నప్పుడు వాళ్ళు రెగ్యులరైజేషన్కి అర్హత లేకపోతే అర్హత లేని వాళ్ళ చేత మీరు ఎందుకు పని చేయిస్తున్నారు?
ఉద్యోగుల రెగ్యులరైజ్ కు సంబంధించి మేనిఫెస్టోలో ఎలాంటి నిబంధనలు పేర్కొనని జగన్ క్రమబద్ధీకరణకు వచ్చేసరికి మాత్రం 1.25 లక్ష షరతులు పెట్టారు. ఒప్పంద ఉద్యోగి పనిచేస్తున్న పోస్ట్ ప్రభుత్వం మంజూరు చేసినదై ఉండాలని, ఉద్యోగంలో చేరిన నాటి నుంచి క్రమబద్ధీకరించే సమయానికి మంజూరు పోస్టులోనే పనిచేస్తూ ఉండాలని షరతు పెట్టారు. ఉద్యోగ నియామకానికి ప్రకటన జారీ కావాలని, ఆ పోస్టుకు రిజర్వేషన్ రోస్టర్ అమలవ్వాలని నిబంధన విధించారు. ఏపీపీఎస్సీ ద్వారా భర్తీకి నోటిఫై చేసిన పోస్టు కాకుండా ఉండాలని షరతు పెట్టారు. ఇలా అంతూ పొంతూ లేని నిబంధనలు తెరపైకి తీసుకొచ్చి ఒప్పంద ఉద్యోగుల సంఖ్యను తగ్గించేశారు. విద్యాశాఖలో సబ్జెక్టుకు సంబంధించి క్లియర్ వేకెన్సీ ఉండాలన్న నిబంధనతోనూ చాలా మంది అర్హత కోల్పోయారు. ప్రభుత్వం మంజూరు చేసిన పోస్టుల్లో కాంట్రాక్ట్ ప్రాతిపదికన పనిచేస్తున్న సబ్జెక్టుల విషయంలో తేడా ఉంది. ఉదాహరణకు ఓ డిగ్రీ కళాశాలకు భౌతిక శాస్త్రం పోస్టు మంజూరై ఉంది. ఆ కళాశాలలో గణిత అధ్యాపకుడు కాంట్రాక్ట్ విధానంలో పనిచేస్తున్నారు. మంజూరైన పోస్టులో కాకుండా ఖాళీగా ఉన్న పోస్టులో ఒప్పంద ప్రాతిపదికన కొనసాగుతున్న వారిని క్రమబద్ధీకరించడం కుదరదని పేర్కొంది. అన్ని విభాగాల్లోని ఉద్యోగాల క్రమబద్ధీకరణకు కసరత్తు చేస్తున్నట్లు ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమల్లోకి వచ్చే వరకు కపట నాటకం ఆడిన వైకాపా సర్కార్ కోడ్ వచ్చిన తర్వాత కుదరదంటూ మోసం చేసింది. ఇప్పుడు మరోసారి క్రమబద్ధీకరణ జపం పఠిస్తూ ఒప్పంద ఉద్యోగులను మభ్యపెట్టేందుకు జగన్ సిద్ధమయ్యారు. ఇంటర్మీడియట్ విద్యలో గత కొన్నేళ్లుగా 3593 మంది ఒప్పంద ప్రాతిపదికన అధ్యాపకులుగా కొనసాగుతున్నారు. వారిలో ఒక్కరిని రెగ్యులరైజ్ చేయలేదు వైకాపా సర్కార్. అందుకు ఏవేవో కారణాలు చూపింది. రాష్ట్రంలోని 82 ప్రభుత్వ జూనియర్ కళాశాలలకు అసలు లెక్చరర్ పోస్టులే మంజూరు కాలేదు. వాటిలో కాంట్రాక్ట్ లెక్చరర్లతోనే నెట్టుకొస్తున్నారు. ప్రభుత్వం వారందరినీ క్రమబద్ధీకరించాలనుకుంటే పోస్టులు మంజూరు చేయొచ్చు. కానీ ప్రభుత్వం ఈ విషయాన్ని పట్టించుకోలేదు. 2021లో ఏపీపీఎస్సీ ద్వారా 180 మంది అధ్యాపకులు నియమితులయ్యారు. వారి కోసం అప్పటికే మంజూరైన పోస్టుల్లో పనిచేస్తున్న 175 మంది ఒప్పంద ఉద్యోగులను నాన్ శాంక్షన్డ్ పోస్టుల్లోకి నెట్టేసింది. ఇది ప్రభుత్వం చేసిన తప్పైనా దానికి ఒప్పంద ఉద్యోగులనే బాధ్యులుగా చేసింది. శాంక్షన్ పోస్టులు లేని జూనియర్ కళాశాలల్లో పనిచేస్తున్న 475 మంది అధ్యాపకులకు జీతాల సమస్య రావడంతో 2020లో వారిని మంజూరు పోస్టుల్లోకి మార్చింది. తెలుగు, సివిక్స్ సబ్జెక్టులకు మంజూరు పోస్టులు లేవని 51 మందిని నాన్ శాంక్షన్ పోస్టుల్లోనే వదిలేసింది. వీరందరినీ అనర్హులుగా తేల్చింది. ప్రభుత్వం బాధ్యత వహించాల్సిన ఈ తప్పిదానికి అమాయకులైన లెక్చరర్లను బలి చేసింది. డిగ్రీ కళాశాలల్లో 650 మంది అర్హులైన వారు ఉండగా వారిలో ఒక్కరి ఉద్యోగాన్ని కూడా క్రమబద్ధీకరించలేకపోయింది వైకాపా సర్కార్. రాష్ట్రంలోని పాలిటెక్నిక్ కళాశాలల్లో 309 మంది ఒప్పంద ఉద్యోగులు పనిచేస్తుండగా ఇద్దరి ఉద్యోగాలను మాత్రమే క్రమబద్ధీకరించారు. మిగిలిన వారికి మొండి చేయి చూపారు. వర్క్ షాపుల్లో 140 మంది అటెండర్లు పనిచేస్తుంటే కేవలం 22 మందినే రెగ్యులరైజ్ చేశారు. వీరిలో కొందరికి ఎన్నికల కోడ్ వచ్చిన రోజు ఉదయమే జీవో ఇచ్చారు. కమిషనర్ నియామక ఉత్తర్వులు ఇచ్చేలోపు ఎన్నికల కోడ్ రావడంతో నియామకాలు నిలిచిపోయాయి. వైద్య ఆరోగ్య శాఖలో 2014 జూన్ 2కు ముందు విధుల్లో చేరిన సుమారు 1000 మంది ఒప్పంద ఉద్యోగులను ప్రభుత్వం కోర్టు కేసులను సాకుగా చూపి పక్కన పెట్టింది. ఈ శాఖలో ఒప్పంద విధానంలో పనిచేస్తున్న 3821 మందికి క్రమబద్ధీకరణ అర్హత ఉందని గుర్తించారు. వీరిలో మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్లు 1000 మంది వరకు ఉన్నారు. 2002లో జారీ చేసిన నోటిఫికేషన్ ప్రకారం 2003లో వీరు పోస్టింగులు పొందారు. ప్రభుత్వం నిర్దేశించిన అర్హతలపై కోర్టుల్లో పిటిషన్లు దాఖలు కావడంతో కొందరిని విధుల నుంచి తప్పించారు. తుది తీర్పు వచ్చిన తర్వాత విధుల్లోకి తీసుకున్నారు. కానీ ప్రభుత్వం వీరి ఉద్యోగాలను ఇంతవరకు క్రమబద్ధీకరించలేదు.
పిఆర్సీ వచ్చిన తర్వాత రెగ్యులర్ ఉద్యోగి తాలూకు బేసిక్ను వేతనంగా ఈ రాష్ట్రంలో ఉన్న 2,45,000 మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి జీతాలు చెల్లించాలి. కానీ ఆ బేసిక్ కన్నా చాలా తక్కువగా వేతనాలను నిర్ణయిస్తూ జీవో 7ని వైసీపీ ప్రభుత్వం జారీ చేసింది. ఉదాహరణకి పిఆర్సీ ప్రకారం క్లాస్ 4 క్యాడర్లో, అంటే అత్యంత దిగువ క్యాడర్లో ఉన్న ఉద్యోగులకు ఇవ్వాల్సిన జీతం 20,000 రూపాయలు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవో 15,000 రూపాయలు మాత్రమే నిర్ణయిస్తాం. ఇక రెండో కేటగిరీ సంబంధించి 18,500, 21,500, ఇది కరెక్ట్ కాదు. కొత్త పిఆర్సీ ప్రకారం రెగ్యులర్ ఉద్యోగికి ఏదైతే మినిమం బేసిక్ ఉందో ఆ బేసిక్ను వేతనంగా చెల్లించాలనేది సుప్రీంకోర్టు తీర్పు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీ కూడా అదే. కానీ ఆ హామీని తొంగలో తొక్కి తక్కువ వేతనాలతో జీవో 7 ఇచ్చారు. ఇది దుర్మార్గం, అమానుషం. ఇచ్చిన హామీ ప్రకారం అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, ఆప్కాస్లో ఉన్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కావచ్చు, ఆప్కాస్లో లేని అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కూడా ఉన్నారు. టీటీడీ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, ఇవి వేలాది సంఖ్యలో దాదాపు ఈ రెండింటిలో చూసుకున్నా 50,000 మంది పైగా ఉంటారు. వీళ్ళందరికీ కూడా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనాన్ని వెంటనే అమలు చెయ్యాలి. ఇక రెండోది, Contract Labour Abolition Regulation Act ప్రకారం వేతనాలను చెల్లించాలి. అంటే రెగ్యులర్ ఉద్యోగితో సమానంగా వేతనాలు, సౌకర్యాలు దీన్ని చెల్లించాల్సిన అవసరం.